నేను ఈ రోజు హృదయాన్ని నింపే ఒక ముఖ్యమైన విషయాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. దేవుని వాగ్దానం మనకు ఎంత గొప్పదో తెలుసుకోవాలి. కాబట్టి నిర్జీవక్రియలను విడిచి మారుమనస్సు పొందుటయు అని పౌలు చెప్పినట్లుగా మనం క్రీస్తును గూర్చి ఉన్న మూలోపదేశాన్ని మానాలి. మనం ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచిచూసి దేవుని దివ్యవాక్యాన్ని అనుభవించిన తరువాత తిరిగి వెనక్కి పోవడం ఎంత దురదృష్టకరం. దేవుడు మనకు ఇచ్చిన ఆశీర్వచనాలను మనం గుర్తుంచుకోవాలి. ఈ నిరీక్షణ నిశ్చలమును స్థిరమునై మన ఆత్మకు లంగరువల నుండి అని చెప్పబడింది. మనం విశ్వాసంతో ముందుకు సాగాలి, ఎందుకంటే దేవుడు అబ్రాహామునకు చేసిన వాగ్దానం నిశ్చయంగా నెరవేరుతుంది. మనం ఆయనపై నమ్మకం ఉంచి ఆయన ఆశీర్వచనాలను అనుభవించాలి. దేవుడు మన పక్షమున నిలబడినప్పుడు మనం ఎప్పుడూ నిరాశ చెందం.